విన్నప్పుడు ఇంట్లో గొడవలు స్టార్ట్ అయితే కావా?
అయితే
నమస్కారం. ఇంటి ముందు చక్కగా జై శ్రీరామ్ అని రాసుకున్నారు, అవునా? ఇది చూసి నాకు బాగా ఎట్లుందంటే, ఇప్పుడు మనము మనకు తెలియని, ఇప్పుడు ఉదాహరణకి కొంతమంది దుబాయ్ పోతూ ఉంటారు. దుబాయ్ పోయిన వాళ్ళకంటే ఎట్లుంటుందట అంటే, మన తెలుగు తెలిసిన వాళ్ళు మన తెలంగాణ వాళ్ళు కలిస్తే వాళ్ళకి ఎట్లుంటుందట, చుట్టాల కంటే కూడా ఎక్కువగా అనిపించేసి వాళ్ళకు దావతు లాంటివి ఒకరినొకరు అరే నువ్వు ఎక్కడుంటావు నేను ఇక్కడ ఉంటా అని చెప్పేసి ఎట్లా అనుకుంటారు.
అవు అవును
నాకు కూడా అట్లాగే ఈ చర్చి ముందర మీ ఇంటి ముందర ఎట్లా అక్కడ చర్చికి ఏముంది, సిలువలు ఉన్నాయి, అవునా?
అవు
మీ ఇంటి ముందర ఏం రాసింది ఉంది, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయితే శ్రీరాముడి పేరు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎవరు ఉంటారు? ఆంజనేయుడు.
అవు
ఆంజనేయుడు ఎక్కడుంటాడో భూత పిశాచ నికట నహి ఆవై, ఆంజనేయుడు ఉన్న దగ్గర భూతాలు రావు, పిశాచాలు రావు.
అవు
మళ్ళీ చాలామంది మన హిందువులు ఏం చేస్తారంటే తాయెత్తులు కట్టించుకుంటారమ్మా.
అవు అవు
ఏ తాయెత్తు ఎవరి దగ్గరకు కట్టించుకుంటారు తాయెత్తులు? ఒక సాయిబుల దగ్గరకు కట్టించుకుంటారు.
అవు
నిజంగా చెప్పమ్మా, ఇప్పుడు మనము మన పండుగలు చేసుకుంటాం కదా కాక, పండుగలు చేసుకుంటే మనం తలకు స్నానాలు చేస్తాము. పం ఉత్తనే పండుగ చెప్తున్నా, ఇక రోజు చెప్తున్నాను, తలకు స్నానాలు చేస్తాము, కొత్త బట్టలు దసరా వస్తే కొత్త బట్టలు వేసుకుంటాము, అవునా? మళ్ళీ సంక్రాంతి వచ్చిందనుకో ఇంట్లో పిండి వంటలు చేసుకుంటాం, పండగ వాతావరణం ఉంటుంది. అదే రోజు ఇంట్లో దీపం ముట్టించేటోళ్ళు కనీసం స్నానం చేసినా కానీ ఇంట్లో దీపం ముట్టించుకుంటారు.
అవు
అయితే చాలామంది ఈ తాయెత్తులు ఇస్తారు చూసినావా, ఆ తాయెత్తులు ఇచ్చే వాళ్ళని ముందు ముస్లిమ్సే నమ్మరు, వాళ్ళ దాంట్లో వాళ్ళే నమ్మరు. కానీ మనం మన వాళ్ళు ఏం చేస్తారు అని అంటే వాళ్ళ దగ్గరకు పోయి తాయెత్తులు కట్టించుకుంటారు. వాళ్ళు వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు స్నానం చేస్తారు తెలుసా? వారానికి ఒకసారి అట్లా స్నానం చేస్తారు. అలా మన బయట దేశంలో కూడా చూస్తాం కదా.
అవు
నేనేమంటున్నానంటే ఇప్పుడు నిజంగా చెప్పాలి అని అంటే ఇట్లా చర్చు ఉన్న దగ్గర ఖచ్చితంగా నీకు ఈయనకు ఏదైనా ఆరోగ్యం సమస్య ఉందనుకో, నీకు బాకీ సమస్య ఉంది, అవునా? లేదంటే నీకు లేదంటే కొడుకుతోటి కోడలతో నీకు లొల్లి ఉందనుకో, దీన్ని ఏం చేస్తారంటే ఒక పాస్టర్ ఏమన్నాడు, ఫస్ట్ పాస్టర్తో పాటు వచ్చే విశ్వాసులు ఉంటారు కదా, ఆ విశ్వాసులు మీతోటి దోస్తు దోస్తానే చేస్తారు, మీ దో దోస్తు పడతారు. దోస్తు పట్టినాక అమ్మ నీ పేరేందమ్మా?
సౌమ్య.
సౌమ్య. ఏమంటారంటే అమ్మ నీ భర్త లేకుంటే తాగుతున్నాడు, లేదంటే అమ్మ లేకుంటే నీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయేమో, మా పాస్టర్ని ఒకసారి పిలిపిస్తా, పిలిపించినప్పుడు నువ్వేం చేస్తావంటే నీతో పాటు ఇంకొక పది మందిని కూర్చుండబెట్టు అన్నప్పుడు అందరూ కూర్చుంటారు.
అవు
ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఫస్ట్ ఫస్ట్ అమ్మ బొట్టు ఉంటే రూపేసేసుకోర్రి, తుడిపేసుకోర్రి, కొంగు ఏం చేస్తారు, కొంగును తీసుకుని నెత్తి మీద తీసుకోర్రి.
అవు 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 నెత్తి మీద వేసుకో. అవు
మన వాళ్ళు ఏం చేస్తారు, మన వాళ్ళు ఎర్రి గొర్రెలు కదా, ఏం తెలియదు, ఏం చేస్తారు, అవునా, చెప్పినట్టు చేస్తారు.
అవు
ఇక ఆయన మొత్తం చెప్తాడు, ఇక మీ ఇంట్లో అది అది పోవాలా ఇది పోవాలా అని అంటే మనం ఏం చేస్తాము, చెప్పినట్టు వింటాం, అవునా?
అవును
ఇప్పుడు భర్తకు తెలియకుండా మనం కనుక అట్లా అట్లా చెప్పినప్పుడు విన్నప్పుడు ఇంట్లో గొడవలు స్టార్ట్ అయితే కావా?
అవునా? అసలు నిజానికి బొట్టు ఎవరు తీస్తారు మన దాంట్లో? కొంగుని తీసుకుని నెత్తి మీద తీసుకోర్రి.
నెత్తి మీద వేసుకో.
మన వాళ్ళు ఏం చేస్తారు? మన వాళ్ళు ఎర్రి గొర్రెలు కదా, ఏం తెలియదు, ఏం చేస్తారు? అవునా? చెప్పినట్టు చేస్తారు. ఇక ఆయన మొత్తం చెప్తాడు, ఇక మీ ఇంట్లో అది అది పోవాలా ఇది పోవాలా అని అంటే మనం ఏం చేస్తాము? చెప్పినట్టు వింటాం. అవునా? ఇప్పుడు భర్తకు తెలియకుండా మనం కనుక అట్లా అట్లా చెప్పినప్పుడు విన్నప్పుడు ఇంట్లో గొడవలు స్టార్ట్ అయితే కావా?
అయితే
ఇప్పుడు ప్రపంచంలో క్రైస్తవులు ఎక్కువ మంది ఉన్నారు, ముస్లింలు ఎక్కువ మంది ఉన్నారు, హిందువులు ఎంత కొంత బౌద్ధులు ఉన్నారు. కానీ అందరికి కూడా రోగాలు రాకుండా ఉంటున్నాయా? ఉంటాయా? అందరికీ రోగాలు వస్తాయి కదా.
వస్తాయి.
అందరికీ ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి, అందరికి కూడా కింద కింద మీద అయితే ఉంటాయి కదా. మరి కర్మ తప్పించుకున్నప్పుడు ఏ మనం ఏ మతం మారి ఎందుకు చెప్పు కదమ్మా. కాబట్టి మీరు అయినా కానీ ఇప్పుడు అమ్మ చెప్పినట్టు ఇంతకుముందు ప్రార్థనలు అవి ఇవి జరిగినా కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎవరేం చేయలేము, కానీ మన బుద్ధి అనేది మనకు ఉంటుంది, మన దేవుడు మనకు ఉంటాడు, మన బుద్ధి మనకు ఉంటుంది.
వాళ్ళం ఏం చేస్తాం సాధన మరి మన ఇంట్లో మనకే గట్లా.
కాబట్టి అమ్మలారా మీరు ఇట్లాగే మంచిగా బొట్టు పెట్టుకొని ఇట్లా మంచిగా, అవునా, మన హిందూ సాంప్రదాయాల్ని పాటిస్తూ, అలాగే ఎవరితో గొడవలు పెట్టుకోకుండా మనకు నచ్చితే వాళ్ళ మా ఇంటి దేవుని గుర్తు చేయండి. అంతేగాని ఇప్పుడు వాళ్ళు మనల్ని ఏమన్నా, ఇప్పుడు ఉదాహరణ కొంతమంది క్రైస్తవులు ఉంటారు, ఎట్లుంటారు అంటే కావాలని సైతాన్లు అంటారు కొంతమంది, అందరు కాదు, అవునా కదా? కొంతమంది మాత్రమే సైతాన్లు అంటారు హిందూ దేవుళ్ళని, అందరు కాదు. అందుకే అట్లా అన్నా కానీ అట్లా అనద్దమ్మా, సరే సరే అట్లా అట్లా కాదు, మా నా దేవుడైనా కానీ నేను నీ నేను నీ దేవుడికి ఎట్లా విలువ ఇస్తున్నానో నువ్వు కూడా నా దేవుడికి అంతే విలువ ఇవ్వాలి, అవునా కదా?
మేడం నేను వెళ్తా, నేను పనికి పోవాలా.
అయితే అప్పుడు ఏమవుతుంది? మంచిగా ఉంటాం. అర్థమైందమ్మా? కాబట్టి మీరు మన సనాతన ధర్మాన్ని మనం పాటిస్తూ మనము భారతీయులుగా ఉన్నందుకు గర్విద్దాం. చెప్పండి, హరహర మహాదేవ, హరహర మహాదేవ, శంభో శంకర. సరే,
జై శ్రీరామ్.
ఇప్పుడు మన నీ ఆరోగ్యం బాగుందా? అట్లా కాదు, నువ్వు బీడీలు ఎక్కువ పట్టొద్దు.